వెస్ట్ ఆఫ్రికాలోని బుర్కినా ఫాసో దేశంలో దారుణ మారణ హోమం జరిగింది. జేఎన్ఐఎం జీహాదీ గ్రూప్ చేసిన ఈ దాడిలో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రజలకు అక్కడి ప్రభుత్వం భద్రత కల్పించలేకపోతోందని, బుర్కినా ఫాసో వైమానిక దళం నుండి ఎటువంటి సహాయం అందలేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
వెస్ట్ ఆఫ్రికాలోని బుర్కినా ఫాసోలో ఓ జీహాదీ గ్రూప్ మారణహోమం సృష్టించింది. ఈ ఘటన ఒక్కసారిగా ఆఫ్రికా ప్రాంతాన్ని గజగజలాడించింది. ఈ దాడిలో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఉత్తర బుర్కినా ఫాసోలోని జిబో అనే పట్టణంలో జేఎన్ఐఎం జీహాదీలు ఎనిమిది వేర్వేరు ప్రాంతాలపై ఏకకాలంలో దాడులు చేశారు. జిబో పట్టణంలోని అన్ని ఎంట్రీ మార్గాలను తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. సైనిక శిబిరాలపై, మరి ముఖ్యంగా స్పెషల్ యాంటీ టెర్రరిస్ట్ యూనిట్ క్యాంపుపై దాడి చేశారు. ఈ దాడిలో వంద మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. వీరిలో ఎక్కువగా సైనికులు, స్థానిక పౌరులతో పాటు కార్మికులు ఉన్నారు. ఈ దాడి తర్వాత జేఎన్ఐఎం ఈ దాడులకు బాధ్యత వహిస్తూ ఒక ప్రకటన విడుదల చేసింది. అయితే ఈ దాడి వెనుక అనేక కారణాలున్నట్టు తెలుస్తోంది. బుర్కినా ఫాసోలో గత కొన్ని సంవత్సరాలుగా జిహాదీ గ్రూపుల హింసాకాండ పెరిగింది. సహెల్ ప్రాంతంలో ఆల్ఖైదాతో అనుబంధం ఉన్న జేఎన్ఐఎం స్థానిక ప్రజలను రక్షించే గ్రూపుగా తమను తాము చూపించుకుంటూ ప్రభుత్వ బలగాలపై దాడులు చేస్తోంది. అయితే తరచూ పౌరులను లక్ష్యంగా చేస్తూ వారు దాడులు చేస్తున్నారు. తాజాగా జరిగిన ఈ దాడితో జేఎన్ఐఎం తమ బలాన్ని, ప్రాభవాన్ని చూపించడంతో పాటు బుర్కినా ఫాసో సైన్యం యొక్క బలహీనతలను బహిర్గతం చేయాలని భావించిందని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ దాడి తర్వాత బుర్కినా ఫాసో ప్రభుత్వంపై తీవ్రమైన విమర్శలొచ్చాయి. దాడి సమయంలో బుర్కినా ఫాసో వైమానిక దళం నుండి ఎటువంటి సహాయం అందలేదని, గతంలో జరిగిన దాడులలో విజయవంతంగా తిప్పికొట్టిన సైన్యం ఈసారి విఫలమైందని విశ్లేషకులు చెబుతున్నారు. దీనివల్ల ప్రభుత్వం భద్రతా వ్యవస్థలను సమర్థవంతంగా నిర్వహించడంలో విఫలమైందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దేశంలో సగం భూభాగం ఇప్పటికే ప్రభుత్వ నియంత్రణలో లేదు. ఇది జీహాదీ గ్రూపులకు అనుకూలమైన పరిస్థితులను సృష్టిస్తోంది. ఇక సహెల్ ప్రాంతం ఇప్పుడు ప్రపంచంలో ఉగ్రవాద హింసకు కేంద్రంగా మారింది. బుర్కినా ఫాసో, మాలి, నైజర్ వంటి దేశాలలో J N I M, Islamic State Sahel province వంటి గ్రూపులు చురుకుగా ఉన్నాయి. రెండు వేల పన్నెండులో మాలీలో ప్రారంభమైన ఈ హింస ఇప్పుడు బెనిన్, టోగో, ఘనా వంటి దేశాల సరిహద్దుల వరకు విస్తరించింది. జేఎన్ఐఎం స్థానిక జనాభాతో సంబంధాలను పెంచుకుంటూ వారి మద్దతుతో తమ కార్యకలాపాలను విస్తరిస్తోంది. ఈ గ్రూప్ ఆయుధాల స్మగ్లింగ్, పశువుల వ్యాపారం వంటి అక్రమ మార్గాల ద్వారా ఆర్థిక వనరులను సమకూర్చుకుంటోంది.
బుర్కినా ఫాసోలో రెండు వేల ఇరవై రెండులో రెండు సైనిక తిరుగుబాట్లు జరిగాయి. అయితే ఇవి దేశంలో రాజకీయ అస్థిరతను మరింత పెంచాయి. ప్రస్తుతం సైనిక పాలనలో ఉన్న ఈ దేశం ఫ్రాన్స్తో సంబంధాలను తెంచుకుని రష్యాతో సన్నిహితంగా మెలుగుతోంది. అయితే ఈ మార్పులు భద్రతా సవాళ్లను పరిష్కరించడంలో పెద్దగా సహాయపడలేదు. ఇదే సమయంలో బుర్కినా ఫాసో, మాలి, నైజర్ దేశాలు Economic Community of West African States నుండి వైదొలిగి సొంత సహెల్ స్టేట్స్ అలయన్స్ను ఏర్పాటు చేశాయి. కానీ ఇది ప్రాంతీయ సహకారాన్ని బలహీనపరిచింది. ఈ దాడులు బుర్కినా ఫాసో మరియు సహెల్ ప్రాంతంలో భద్రతా వైఫల్యాన్ని ఎత్తిచూపుతున్నాయి. స్థానిక జనాభాతో పాటు అంతర్జాతీయ సహకారాన్ని పెంచడం ప్రభుత్వానికి చాలా అవసరం. కానీ అదే సమయంలో జేఎన్ఐఎం వంటి గ్రూపులు ఆర్థిక వనరులను అడ్డుకోవడం, వారికి స్థానికుల నుంచి వచ్చే మద్దతును తగ్గించడం కూడా ప్రభుత్వానికి అంతే ముఖ్యం. మొత్తం ఉత్తర బుర్కినా ఫాసోలో జరిగిన ఈ దాడి సహెల్ ప్రాంతంలో మానవ హక్కుల సంక్షోభాన్ని, భద్రతా సవాళ్లను మరోసారి గుర్తు చేసింది. ఈ సంఘటనలు కేవలం బుర్కినా ఫాసోకే పరిమితం కాకుండా మొత్తం వెస్ట్ ఆఫ్రికా ప్రాంతంలో శాంతి, స్థిరత్వం కోసం ఐక్యంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు.